Brought you by vguard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Rajani గారు లెక్క చెప్తా. రజనీ గారు,
చెప్పండి చెప్పండి,
రజనీకాంత్ గారు వినపడుతుందా
వినిపిస్తుంది. కార్యన్
సార్? ఇప్పుడు నేను ఒక లెక్క చెప్తా సార్. దొడ్డోడ్లు అనేవి 105 రోజులు 110 రోజులు వస్తాయి, కోతకు వస్తాయి రజనీ గారు. సన్న ఒడ్లు 125 నుంచి 130 150 రోజుల దాకా వస్తారు. మొదలు సన్నోడ్లు వస్తాయా దొడ్డోడ్లు వస్తాయా ముందు చెప్పండి. జనరల్గా రోహిణి కార్తెలో పోసేది దొడ్డోడ్లు, మేము జూలైలో నాటు పెట్టేది సన్నోడ్లు, సోనా సంబ మసూరో సోనా మసూరో అవన్నీ తర్వాత ముందు వచ్చేవి దొడ్డోడ్లు. మేము దొడ్డోడ్లు సన్నోడ్లు మొదలు కొంటామంటే దొడ్డోడ్లు ఏం చేయాలి మరి? వేయొద్దా? మీరు చెప్పండి ఫస్ట్. దొడ్డోడ్లు వేయొద్దని మీరు చెప్పదలుచుకుంటే చెప్పండి. ఈ వానాకాలం ముచ్చటే ఇప్పుడు రేపు తుకాలు పోస్తారు, ఇప్పుడు పోస్తూనే ఉన్నారు, మొదలైంది దున్నడం మొదలైంది కరిగట్టు. ఇది ఒకటి. రెండో అంశం చెప్తా రజనీ గారు, నిన్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఒక స్టేట్మెంట్ వచ్చింది, ప్రభుత్వం స్టేట్మెంట్, అధికారికంగా మంత్రి మీడియా స్టేట్మెంట్ కాదు. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే వ్యవసాయ కాలానికి సంబంధించి 60 లక్షల పైచిలుకు ఎకరాలలో వరి సాగు కావచ్చు అనేటువంటిది వాళ్ళ లెక్క. ఆ వరి చిలుకు మేము చెప్పినట్టు 60%, 70%, 90% లెక్క పడితే సగం సగం లెక్కలే ఇస్తా. 60 లక్షల ఎకరాలలో 30 లక్షల ఎకరాలు దొడ్డోడ్లు పండించిన, 30 లక్షల ఎకరాల్లో ఒక ఎకరాకు 2.5 టన్నుల వడ్లు పండినా, దొడ్డోడ్లు పండినా సుమారుగా 75 లక్షల టన్నుల వడ్లు వీళ్ళు కొనుగోలు చేయాలి. వచ్చే యాసంగి వానాకాలం పంట సెప్టెంబర్ అక్టోబర్లోనే కొనుగోలు చేయాలి. దానికి ముందు లెక్క చెప్పమంటే మా ప్రభుత్వం ఎట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది. అరే బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టి ప్రతిపక్షానికి పంపించింది కదా. ఓడిపోయిన ప్రభుత్వం గురించి మా ఓడిపోయిన ప్రభుత్వం ఓడిపోయిన ప్రభుత్వం అని చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు దొడ్డోడ్ల సన్నోడ్ల అనేది ఇంతకుముందే చెప్పిన సన్నోడ్లు ఎవ్వరు కూడా ఐకేపీ సెంటర్కు తేరు, ఇది పక్క నేను కూడా తీసుకుపోలేదు, ఫోన్ కూడా ఎవరు పోనే పోరు. మరి ఫోన్ దానికి మీరు బోనస్ ఎవరికి ఇస్తారు? వచ్చే ఓట్లకి ఇస్తారా రాని ఓట్లకి ఇస్తారా? ఈ లెక్క చెప్పమంటే ఆ తెలంగాణ నష్టపోయింది అంటే నేను అంటున్నా మీ బడ్జెట్లో కనీస పక్షాన ఒక 2500 నుంచి 3000 కోట్లు బడ్జెట్లో కేటాయిస్తే ఈ వానకాలం ఒడ్లు నేను సగానికే లెక్క చెప్తున్నా రజనీ గారు, సగం ఒడ్లు దొడ్డొడ్లు అనుకుంటేనే వాళ్ళు ఇంకా నేను 60% 70% లెక్కలు పక్కన పెట్టి మీరు ఇచ్చిన లెక్క ప్రకారం నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్క ప్రకారం 60 లక్షల ఎకరాల్లో వరి సాగవుతుంది అనుకుంటే దాని లెక్క ప్రకారం సగమే వేస్తారు అనుకుంటే ఇది రిక్వైర్మెంట్ 3000 కోట్ల రిక్వైర్మెంట్ ఈ వానాకాలం కొనడానికి. ఆ నిధులు మీరు ఇప్పుడు కేటాయిస్తారా కేటాయించరా ఇది చెప్పండి. మీరు ముద్దు సన్నోడ్ల దొడ్డోడ్ల సంగతి తర్వాత మాట్లాడదాం.
చెప్పండి చెప్పండి రామ్మోహన్ రెడ్డి గారు. సరే, సన్నోడ్లు దొడ్లోడ్లు పక్కన ముందు ఒడ్లు కొనండి అని అడుగుతున్నారు, చెప్పండి.
ఆ సన్నోడ్లతో కొంటామంటే రావు, ఎట్లాగూ రావు ఐకేపీ సెంటర్కు.
ముందు ఒడ్లు కొనడానికి మీరు నిధులు కేటాయిస్తారు లేదు చెప్పండి.
ఇప్పుడు రజనీకాంత్ గారు గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ చేస్తుందండి. ఇప్పుడు హాస్టళ్ళలో ఇస్తున్నాం, హాస్టల్లో మార్కెట్కి వెళ్ళి కొనిస్తున్నాం మేము. హాస్టళ్ళలో సన్న బియ్యం ఇస్తున్నాం. అదేవిధంగా మనం రేషన్ షాప్లలో ఇస్తున్నాం. ఎక్కడి నుంచి ఇస్తున్నాం సన్న బియ్యం? రైతుల నుంచి ప్రొక్యూర్మెంట్ చేసే ఇస్తున్నాం. రైతులు పండిస్తున్నారు, రైతులు మాకు ఇస్తున్నారు, రైతుల దగ్గర సేకరిస్తున్నాం, మళ్ళీ మేము ప్రజలకు మేము పంపిణీ చేస్తున్నాం. అదేదో వాళ్ళు పంపిణీ చేయనట్టుగా, మేమేదో సేకరణ చేయనట్టుగా ఆయన ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడితే ఎట్లా? వాళ్ళ వేణుగోపాల్ రెడ్డి ఇప్పుడు ఇంతకుముందు చెప్పిండు 60-40 అని, ఇంతకుముందు 90% అన్నాడు, మళ్ళీ పెరిగిండు, ఇప్పుడు 50-50కి వచ్చిండు ప్రకాష్ రెడ్డి గారు. మీరు చూస్తున్నారు కదా వేణుగోపాల్ రెడ్డి గారు మాట్లాడింది ఉంది ఇక్కడ.
నేను శాతాల గురించి నేను మాట్లాడతలేను సార్, ఈ శాతాలు ఎందుకు మనకు?
60% దొడ్డోట్లు అయితే 40% అన్నాడు. మన డిబేట్ స్టార్టింగ్ ఏమన్నాడు? 90% దొడ్డోట్లు అయితే 10% సన్నోట్లు అన్నాడు.
నేను శాతాల గురించి మాట్లాడతలేను, మీ లెక్కకే చెప్పండి అంటున్నా.
అంటే ఒక 40 నిమిషాల్లో తేడా వచ్చేసింది ఆయన మాటలలో. ఈ విధంగా అబద్ధపు మాటలు చెప్పి మేము ఎప్పుడు రాము.
సుమన్ గారు,
అరే రామ్మోహన్ రెడ్డి
ఆ రైతుల
సుమన్ గారు,
గారు, ఎంత
ఖాతాలో 15 లక్షల రూపాయలు ధనాధన్ వేస్తాం, ధనాధన్ వేస్తాం, జన్ధన్ ఖాతాలో వేస్తామని చెప్పారు ప్రకాష్ రెడ్డి గారు.
ఓకే.
అరే మళ్ళీ ఎక్కడికో పోయిండు రామ్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడేసారు? ఏ రైతు ఖాతాలో వేసారు?
చూస్తున్నారు సార్, లక్షల మంది చూస్తున్నారు.
విదేశాలకు పోయిన నల్లధనం తీసుకొని వస్తామని చెప్పారు.
రామ్మోహన్ రెడ్డి గారు 500 గురించి చెప్ప ప్రపంచంలో ఉన్న అన్ని విషయాలు టచ్ చేస్తున్నారు.
ఏ తీసుకొచ్చారు? గుజరాత్ సంబంధించిన పెట్టుబడిదారులు నీరవ్ మోడీ లాంటి వాళ్ళు అక్కడే ఉన్నారు. ఏ నీరవ్ మోడీ రాలేదు, ఎవరు రాలేదు.
ఓకే ఓకే సుమన్ గారు
అవన్నీ చూస్తలేమా మనము? రైతు వ్యతిరేక చట్టాలు ఏం చేసారు?
రజనీ గారు ఇంకొక పాయింట్ చెప్పేస్తున్నారు.
రైతుల పెట్టుబడి ఏదైతే లాగోడు ఉంటుందో దాన్ని
రజనీ గారు ఇంకొక పాయింట్. రజనీ గారు
చెప్పండి
రెండింతలు లాభం చేస్తామన్నారు.
రజనీ గారు రజనీ
చెప్పండి ప్రకాష్ గారు, చెప్పండి
ఎవరు చేద్దన్నారు ప్రకాష్ రెడ్డి గారు?
గారు
చెప్పండి చెప్పండి
మీరు రైతులకు రెండింతలు
రజనీ గారు
చెప్పండి చెప్పండి రామ్మోహన్
చేస్తే ఎవరైనా వద్దన్నారా?
రజనీ గారు
ఎవరు వద్దనలే కదా.
గారు ఒక నిమిషం.
రజనీ గారు కొంచెం ఒడ్లు పక్కన పెడతాం.
మీరు రైతులు చేసిరా?
రజనీ గారు ఒడ్లు పక్కన పెడతాం కొంచెం.
మీరు రెండింతలు అప్పుల పాలయ్యారు. ఇక బీఆర్ఎస్
రజనీ గారు ఒడ్లు పక్కన పెడదాం.
వడ్లే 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 వేరే వేరే
వాళ్ళు అయితే రైతులకు మా పూర్తిగా
రజనీ గారు
వద్దు, వడ్లు
వాళ్ళు బేడీలేసిరు.
రజనీ గారు కొంచెం
వడ్ల గురించి.
బేడీలేసి మిర్చి రైతులకు ఖమ్మంలో తిప్పితే మేము పోయినాం.
రామ్మోహన్ రెడ్డి గారిని కొంచెం ఆపితే ఒడ్లు పక్కన పెడదాం.
బట్టి గారు మేమంతా కూడా సిఎల్పి తరఫున ఖమ్మం పోయినాం.
రజనీ గారు వీళ్ళ మేనిఫెస్టోలో రజనీ గారు ఒక్క నిమిషం,
రైతులకు బేడీలేసి తిప్పిర్రు, ఖమ్మంలో తిప్పిర్రు
ఒక
రామ్మోహన్ రెడ్డి గారు ఒక్క నిమిషం,
బీఆర్ఎస్ ప్రభుత్వంలో.
నిమిషం, ఒక నిమిషం రామ్మోహన్ గారు,
ఒక్క నిమిషం,
అప్పుడు వీళ్ళు కనీసం
ప్రకాష్
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం.
మాట్లాడి
మీరు ఒడ్లు పక్కన పెడితే రజనీ గారు వీళ్ళ మేనిఫెస్టోలో మొక్కజొన్నకు ఎంఎస్పి ఇంత, ఈ రేటుకు కొంటాం, జొన్నలకు ఎంఎస్పి ఇంత, ఈ రేటుకు కొంటాం, లేకపోతే కందులకి ఎంఎస్పి ఇంత, ఈ రేటుకు కొంటాం అని కూడా మేనిఫెస్టోలో ఇంకా అంటే ఈ 6 గ్యారంటీలో కాదు, విపులమైన మంచి విపులంగా పుస్తకంలో ప్రింట్ చేశారు.
వాళ్ళకి బాసటగా నిలిచి
మరి వాటి బతికేందో ఇప్పుడు తెలుసా? వడ్ల బతికే ఇట్లయిపోతే మొక్కజొన్న సంగతి ఏంది? మీరు ఆల్టర్నేటివ్ క్రాప్ అంటున్నారు. ఆల్టర్నేటివ్ క్రాప్ అయినా మొక్కజొన్నలో, జొన్నలో, సజ్జలో తెలంగాణ పండించే వాటి బతికేంది అంటున్నా ఇప్పుడు.
వాటి దాకా వద్దు, ముందు వడ్ల సంగతి తెలిసిన తర్వాత వద్దాం. సుమన్ గారు, సుమన్ గారు
వాటి బతికేంది? వాటిని కూడా మీరు ఇట్లాగే చేస్తారు కదా రైతులను. అన్ని రకాలుగా రైతులను ముంచటం కోసం
రజనీ గారు ఎవరైనా అనుకున్నారా?
రైట్.
ఈ
దగా చేసిన.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.